మమ్మీ అక్క కంటే పెద్దగా అయితే ఒక బిడ్డ నీ చెట్లు.
Hi friends, good morning అందరికీ. Welcome to my channel Mee Swapna Krishna vlogs. ఈరోజు అయితే పెద్దల పండుగ కాబట్టి ఇంకా నేనైతే సాండ్లు చల్లుతున్నా. ఇంకా ఇప్పుడే ఇల్లు అలుకొస్తుంది.
లేచిరా పిల్లలు? ఇగో ఇంట్లోకి ఎట్టుకోటు.
పండ్లు ఎక్కడివి?
ఆడ పాలబుద్ధి దగ్గర ఉండే వచ్చినండే తీసుకొచ్చిన. మెల్లమెల్ల కవర్ జారిపోతుంది. పిల్లలు లేవలే?
లేచారు.
అమ్మ ముఖం కడుకున్నావా? అవే చూస్తే ఇంకెక్కయిందమ్మ. చిన్న మమ్మీ లేచిందా?
లేచింది, ఏడ్చేసిపోయింది.
చిన్న ఆమెనా? పెద్ద ఆమె తేజస్వి
లేలేదు.
పాలు తాగినవా అమ్మ? అంటే పాలకి ఇప్పుడే తెచ్చిన నేను. బూత్ కాడ పోసే తీసుకొచ్చిన, ఇంటికాడ పోసి పోలే.
లేలే,
లేటుగా పోయినా కదా చేనుకి.
పెడతాను.
వారు గుడ్ మార్నింగ్ రా.
Good morning dad.
తొందర లేచినావేం రా? తొందర లేచి మబ్బులో లేచినావు కదా. ఈరోజు స్కూల్ లేదు కాబట్టి కదా.
అలా ఇంకా లేవలేదు.
ఎన్ని రోజులు ఇచ్చిర్రు హాలిడేస్ తెలుసా? ఎన్ని రోజులు ఇచ్చిర్రు?
తెలుసు.
ఎన్ని రోజులు ఇచ్చిర్రు హాలిడేస్?
14.
ఏం చేస్తున్నావు నాయన దాన్ని?
కాలిపోయింది.
హీటరా? వైర్లు జాయిన్ చేస్తున్నావు. వారు నీకు స్కూల్స్ ఎప్పటి వరకు హాలిడేస్ ఇచ్చారు?
14.
14. ఈరోజు ఏం పండుగరా మరి ఇంట్లో?
పెద్దల పండుగ.
పెద్దల పండుగ.
Good morning daddy.
Good morning రా. సాంపి ముగ్గులు వేసేయండి రా.
ఇడుపులోకి వేసిన వాకిట్లో నేను ఆరలేకున్నవి
ఇట్లా వేసిన వాకిట్లో వేయలేవు మరి, అంటే పచ్చిగా ఉంది కదా అక్కడ, బురద బురద అవుతుంది, ఎండ వెళ్తుంది కదా, ఎండ వచ్చేస్తే ఆరిపోతుంది, ముగ్గేస్తే నీట్గా కనిపిస్తుంది.
ఆరినాక.
ఓకే, ఏం చేస్తున్నావు విజయ్?
పొయ్యి పైన బియ్యం పెట్టినా, కూరగాయలు కట్ చేస్తా.
పొయ్యి మంచిగా అయింది కదరా ఇప్పుడు,
మంచిగా అయింది.
ఈ రాళ్ళతోటి వేసిన పొయ్యి ఇట్లే బాగున్నట్టుంది.
ఇట్లనే మంచిగా ఉంది కానీ చుట్టూ మట్టి వేసుకోవాలి దీనికైనా సరే.
చుట్టూ దీనికి సైడ్ నుంచి ఈ రాయి నుంచి ఆ రాయికి అటు ఎంకి సైడ్లో మట్టిలాకి ఇట్లా రౌండ్గా చేయాలి, ఇక్కడనేమో ఇట్లా కట్టెలు పెట్టి ముట్టించేటట్టు చేయాలి. బాగా అనిపిస్తుంది పొయ్యి.
మంచిగా అయింది. వంట కూడా మంచిగా చేయనీకి వస్తుంది కానీ కొంచెం పచ్చిగా ఉంది లోపల మట్టి, మంట కరెక్ట్ మండుతలేదు.
నిన్న వేసినావు కదా, కింద తడి తడి ఉంది కాబట్టి మంట అంత ఈజీగా మండదు అన్నట్టు.
మండుతలేదు.
ఏం కర్రీ చేస్తున్నావు ఇప్పుడు?
బెండకాయ చేస్తా.
బెండకాయ చేస్తావు. అది పెద్దలకి పెట్టడానికి వంటలు ఎప్పుడు చేస్తారు?
ఈవినింగ్.
ఈవినింగ్ సాయంత్రం చేస్తారా? పెద్దలకు ఎడలు పెట్టడానికి స్వప్న అయితే ఇంకా పూరీలు అయితే చేస్తుంది. ఏమేం చేస్తారు ఈరోజు?
పూరీలు, బజ్జీలు, మురుకులు, కారం అప్పలు.
కారం అప్పాలు చేసినావు అవి ఇప్పుడే స్టార్ట్ చేస్తా.
విజయ చేస్తుంది అవి, పూరీలు నేను చేస్తాను.
నువ్వు పూరీలు చేస్తున్నావు. ఓకే, బజ్జీలు మంచిగా అవుతున్నాయా విజయ్?
మంచిగా అవుతుంది.
ఏమేమి చేసినావు ఇప్పటికీ?
మురుకులు ఒకటే చేసిన, ఇప్పుడు మిర్చీలు పోస్తున్నా.
చూద్దాం. మురుకులు కొన్ని చేసినావు అంటే ఎడబెట్టడానికే కదా. ఓకే, ఇది దేనికి పిండి?
ఇది మురుకు, మిర్చీలు, ఆలుగడ్డ బజ్జీ.
బజ్జీల కోసం అంతే. ఆలుగడ్డ బజ్జీ కూడా చేస్తున్నావా? ఉడికించుకున్నావు ఆలుగడ్డ?
ఏం లే, అట్లనే ఉడుకుతుంది కదా ఆయిల్, అట్లని చెప్పి
ఆహా, అంటే పచ్చిదేనా ఇది ఆలుగడ్డ కట్ చేసుకున్నాయి?
పచ్చివే.
ఆహా, ఏ చూద్దాం. అంటే అవి మిర్చి తీసిన తర్వాత వేస్తావా? సరే కానీ చింతవలకాయలు కాల్చలేవారా?
కాలువలేని మంట.
5 తీసుకున్నావా? ఇక్కడ 4, అక్కడ ఒకటి లో బయటకు జరిగింది అది.
బయటికి జరిగిన నాయన పెట్టినుండే ఇంతకు ముందు నేను పెట్టిన.
కొంచెం సరే, వంట అయిన తర్వాత కాల్చిన సరే పట్టుకోండి ఒక
అన్నం అవుతుంటే పెడతా.
అన్నం అవుతుంటే ఏమేం చేయాలి వంటలు? అంటే ఈ పిండి వంటలు అయిపోయిన తర్వాత అన్నము
రైస్ వండాలి, వెజ్ కర్రీ.
కర్రీ వేయాలి, వెజ్ కర్రీ వేయాలి అంతే.
Veg curry.
Okay, non veg లేదు కదా ఈరోజు, గాంధీ జయంతి.
అవును.
మరి మంచిగా అవుతున్నాయి విజయ బజ్జీలు.
విజయ మమ్మీ ఏడుస్తున్నట్టుంది, నేను దేవదా?
మమ్మీ ఏడుస్తుందా?
మమ్మీ.
నేను దేవతలే.
పిల్లలు ఏదైనా పని ఉన్నప్పుడే ఏడుస్తారు కదా విజయ్?
ఇప్పటిదాకా వండుకుంది మమ్మీ, లేచినట్టుంది, ఏడుస్తుంది.
ఆహా, వంట సోడా వేసిన వారా బజ్జీలల్లా?
వేసిన.
మంచిగా అవుతున్నాయి అందుకోసమని. మంచిగానే అయినాయి కదా బజ్జీలు.
బాగా.
ఇంకొన్నిది
మెల్లగా ఆయిల్ పైన వేసుకున్నాం.
మమ్మీ దగ్గర ఏమన్నా ఉంటది కదా, అది గుంజుకుంటే ఏడుస్తుంది ఇచ్చి.
చిన్న పాప దగ్గరనా?
ఇప్పుడు మానింది చూడు, తీసుకున్నట్టు.
అవును. ఆలుగడ్డ బజ్జీలు ఏ విజయ?
ఆలుగడ్డ బజ్జీ.
ఈరోజు పెద్ద మనుషుల ఇంటికి వచ్చి మన దగ్గర
నువ్వులు వేసినావా విజయ?
అక్క వేసిన.
నువ్వులు వేసినావా?
విజయ, ఈరోజు పెద్ద మనుషుల ఇంటికి వచ్చి మనం చేసిన వంటలన్నీ తినిపోతారు అన్నట్టు. అంటే వాళ్ళకి తృప్తి అన్నట్టు, మనం అన్నీ వాళ్ళకి వడ్డిస్తున్నాం అన్నట్లు. వాళ్ళు ఏం తినరు కానీ ఇంకా కొంచెం సంతోషిస్తారు అన్నట్టు. మిట్టి దాబిటా, అమ్మ బజ్జీలు చేస్తుంది, అవన్నీ చేస్తుంది బేటా, మనం తినొద్దు ఇప్పుడు, తినొద్దు బేటా.
ఏందమ్మా? మమ్మీ తింటదంట, నాకు ఇయ్యమ్మా నాకు ఇయ్యమ్మా అని అలిగింది.
ఓమా నాన్న ఇప్పుడు తినొద్దు బేటా. ఇదో అక్కడ పెడతాం కదా మనము, తాత వాళ్ళకి పెడతాం కదా, తాతకు నానమ్మనా ఎవరాలు అమ్మమ్మ ఏమవుతారు అమ్మమ్మకి?
అమ్మమ్మ తాత.
అమ్మమ్మ తాతకి పెడతాం కదా బేటా, అప్పుడు తినాలి మనం, తినొద్దు నాన్న, కొడతారు వాళ్ళు మనం ఇప్పుడు తింటే.
అక్కడ దాపెట్టుకోరా.
ఏం కదమ్మా, ఏం అడగదు, ఏం అడగదు అట్లా. పిల్లలకు అర్థమవుతుంది, మనకంటే ఎక్కువ నాలెడ్జ్ ఉంటుంది చిన్నపిల్లలకి.
అవును.
కరెక్ట్ చెప్తే వాళ్ళకి అర్థమవుతుంది, మనం కరెక్ట్ చెప్పకపోతే వాళ్ళకి అర్థం కాదు.
ఇందాక వద్దన్నాము, తాత నాకు పైసలు ఇయ్యి, నీ షాప్ కాడ కొనుక్కొచ్చుకుంటా అంటుండు.
పోయింది బయటికి.
వెరీ గుడ్ బేటా, కుర్కురే తెచ్చుకోవాలి, కుర్కురే తినాలి, తర్వాత వాళ్ళకు ఎడలు పెడతాం కాబట్టి అప్పుడు మనమే తినాలి, వాళ్ళు ఏం తినరు. కానీ వచ్చి మాకు పెట్టిరు కదా అనుకుంటారు అట్లా.
అలాగే
వెరీ గుడ్.
ఎక్కిరిస్తుంది చూడు.
ఇవేంటి నువ్వు చేసేటివి?
కారం అప్ప.
కారం అప్పలా? ఓకే.
నేను అమ్మమ్మ ఇంటికి ఉన్నప్పుడు నేను ఎక్కిలు వేసిన.
ఏం చేసినావు?
ఎక్కిలు వేసిన.
ఎక్కిళ్ళు వచ్చినాయి.
ఎక్కిళ్ళు వచ్చినాయంట.
ఎక్కిళ్ళు వచ్చినాయా?
నీళ్ళు తాగొద్దు బిడ్డ మరి.
అమ్మా ఓమా ఈడొచ్చి కూర్చోలేవేమే, ఏమేం చేస్తారు, ఎట్లెట్లా చేస్తారు?
నాకు ఉబ్బరిస్తుంది.
వాళ్ళకి తెలియని విషయం ఉంటే చెప్పాలి కామా, వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది?
చెప్పినా కదా, చెప్పిన.
చెప్పినావా? అన్నీ ఏమేమి చేయాలో చెప్పినాక చేస్తారు కదా.
చెప్పి మేము చేస్తారు ఇక, వాళ్ళకి తెలియదా? అన్నీ చేస్తారు.
అన్నీ ఇప్పుడు వాళ్ళు నేర్చుకునే పొజిషన్లు ఉండరమ్మా. ఏదైనా నువ్వు ఉన్న రోజులే వాళ్ళు నేర్చుకుంటారు. మేము స్కూల్కి పోయి ఎట్లా పాఠాలు నేర్చుకున్నామో వాళ్ళు అట్లా నీ చేతిలో వాళ్ళు నేర్చుకోవాలి, వంటలు ఎట్లా చేయాలి, ఏం పండుగలకి ఏం చేయాలి అనేది కదారా.
అవును.
అమ్మ మీకు ఇప్పుడు ఒక గురువులాగా మీరు ఎట్లా బతకాలి, ఫ్యూచర్లో ఎట్లుండాలి, వంటలు ఎట్లా చేసుకోవాలి, సమాజంలో ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఎట్లా బతకాలి, అవన్నీ చెప్పేది మీకు ఎవరు చెప్తారు?
అమ్మనే చెప్తుంది అత్తమ్మ.
అమ్మనే చెప్తారు, అత్తమ్మ వాళ్ళు చెప్తారు. చిన్నగా ఉన్నప్పుడు మీ మమ్మీ డాడీ వాళ్ళ దగ్గర ఏం నేర్చుకుంటారు మీరు? అంటే అప్పుడు స్కూల్కి పోతారు, చదువు నేర్చుకుంటారు, సంస్కారం అనేది నేర్చుకుంటారు.
అవును,
తర్వాత ఇక్కడికి వచ్చినాక ఎట్లుండాలి, ఎట్లా మెలగాలి అనేది నేర్పించేది అట్లా కదా.
అత్తమ్మనే.
అంతేకామా ఆడ కూడా తెలుసుకుంటారు కొద్దిగా, కానీ మన ఇంటికి వచ్చినాక
అంతే మరి. ఇక
ఆడ 20% 80%
మనం 20% మాత్రమే తెలుస్తుంది ఆడ. ఆడ ఎంత తెలిసినా పసిపిల్లలాగానే ఆడపిల్లలు తల్లిగారి ఇంటి దగ్గర, ఎందుకంటే కొంచెం లాడు ఉంటుంది, అది ఇది ఉంటుంది. అత్తగారి ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని అవధులు ఖచ్చితంగా కొన్ని పరిమితి ఉంటుంది,
80% నేర్పిస్తారు.
అవును.
ఎట్లా నడుచుకోవాలి ఏందనేది మనకి ఇక్కడికి వచ్చిన తర్వాతనే తెలుస్తుంది ఆడపిల్లలకైతేనే. అంటే
అబ్బాయిలకైతే 100% మొత్తం ఈయనే ఉంటారు ఇక.
ఈయనే ఉంటారు, అమ్మ నాన్న వాళ్ళ దగ్గర ఉంటారు కాబట్టి కొంచెం ఎట్లున్నా నడుస్తుంది అన్నట్టు.
ఇక మొత్తం తెలిసిపోతుంది.
ఆ!
ఇప్పుడు మేము పెరిగిన ఇంట్లోనే ఉంటున్నాం కదరా, మాకు కొంచెం ఏమైనా మిస్టేక్ చేసినా అమ్మ నాయన వాళ్ళు ఉంటారు, కవర్ చేస్తారు.
అవును.
అవును.
మీరు వంటలలో మిస్టేక్ చేసినా కష్టమవుతుంది, తిడతాం కదా, సాల్ట్ ఎక్కువ వేసినా కష్టమే.
ఆ! హ్మ్.
అట్లా అంటే ప్రతిసారి తిట్టంలే, అర్థం చేసుకుంటాం, కానీ ఎప్పుడో ఒకసారిగా
ఇక రాని పనులు ఏమైనా ఉంటే నేర్పిస్తారేమో.
రాని పనులు ఉంటే నేర్చుకోవాలి. ఇది ఎట్లా మెలగాలి అన్నీ మీకు అర్థమవుతాయి. ఎంత ఉన్నా ఎంత మంచిగున్నా 100% స్వేచ్ఛ అయితే ఉండదు కదా ఆడవాళ్ళకైతే.
అవును. ఆ!
అంటే అత్తగారి ఇంట్లో కొంచెం అత్తమామలు ఉన్నప్పుడు కొంచెం ఉంటుంది కదా, కంట్రోల్ ఉంటుంది ఎంతో కొంత, ప్రతిదీ అడిగి చేయాల్సి వస్తుంది.
ఆ!
అట్లానే అంటున్నా, స్వేచ్ఛ అంటే గదే.
అవును.
కారం
అది పెడితే మంట పోతుందమ్మా.
జర రాకపోయి
అట్లానే.
ఉబరిస్తుంది కదా విజయ్, పోయి
అవును.
అవును, బాగా ఉబ్బరిస్తుంది.
బయట పెట్టుకోవచ్చు కదరా.
ఇగ ఈడనే పెట్టుకున్నాం.
ఇక పెట్టాను.
బయట గాలి పెడుతదేమో అని చెప్పి ఇగ బయట
గాలి ఏం రాదురా.
ఈడ అలికి.
మీకేమవుతారా మా నాయనమ్మ తాత? మీకేమవుతారా?
అమ్మమ్మ తాత.
ఏమవుతారు అమ్మాయిలకు?
ఆ!
అమ్మమ్మ తాత.
అమ్మమ్మ
అమ్మమ్మ తాత.
అమ్మమ్మ తాతనా? మీ అమ్మమ్మ తాతల కోసం కష్టపడి వంటలు చేస్తుర్రా.
అమ్మ ఏమైంది మమ్మీకి?
చిన్నమ్మ ఏడుస్తుంది పోమా.
మాకు అమ్మమ్మ తాత అయితారు.
ఏం చేస్తున్నారు?
పిల్లలకేమో తాతమ్మ అయితదా?
ఏం తెచ్చుకున్నావురా?
పిల్లలకి
స్వీట్ తెచ్చుకున్నావా? ఇది అడిగిండా ఇది ఇప్పటి వరకు?
ఏం అడగలేరు. మమ్మీ అడిగితే
అంటే నాయన ఇవి అడుగుతున్నందుకు ఇప్పించిండేమో వాళ్ళకి షాప్ దగ్గర తీసుకోవాలి. సరేరా, నాకైతే విపరీతంగా ఉపరిస్తుంది, మీరు ఎట్లా తట్టుకుంటారో నాకైతే అర్థమైతే లేదు. నేనైతే చేనుకోతున్నా, పాలు తీసుకొని వస్తా.
ఆ!
నేను వచ్చేసరికల్లా వంటలన్నీ ఏర్పాటు చేసుకోండి.
సరే.
ఎడలు అన్నీ రెడీ అయ్యేసరికల్లా వచ్చేస్తా, ఓకేనా?
సరే.
పోతుందా? పోతున్నాం.
ఎక్కడ పోతున్నావు? ఇక్కడ జరుగు మరి.
పోతామరి.
నాన్న అల్లరి పెట్టొద్దు బిడ్డ.
ఇంకో ఆకు. ఇంకా ఆకు లేకపోయా నాకు.
నాయన 2 ప్లేట్లు అవే కదా నాయన.
ఈ ఆకు తీసేదా?
ఆకులా తీసేనా?
మూడు మూడు ఉంటాయి.
తీసే. ముగ్గురికి సేమ్ ఉంటాయి కానీ ఇయ్యమ్మ. ఎడలు పెట్టి, ఎడలు పెట్టడానికి అవి ఇయ్యమ్మ.
చాలు, అవతల దాంట్లో అన్ని ఐటమ్స్ అన్నీ పట్టాలి.
ఏం చేస్తున్నారా నువ్వు విజయ?
ఏం చేస్తలేము.
రండి
విజయని రమ్మని చెప్పు.
విజయ దా.
పిల్లలు మేల్కొని రమ్మ.
ఇగ అత్తమ్మ.
మమ్మీ ఏడుస్తుంది.
దా శిరీష. పెట్టిరా మీరు పెద్దలకి పెట్టిరా.
తొందర పెట్టి శిరీష.
ఇప్పుడే కదా పెట్టి బయటికి.
మామ అవతల ఉంది.
చికెనా మటనా?
మటన్.
పెట్టు నాయన, ఈ కర్రీ కూడా వేసి
జర జర ఉంటుంది.
సైడ్కి వేయాలి నాయన, అన్నం పైన వేయకుండా సైడ్కి నాయన, పక్కకి.
ఉప్పు బొడ్డీలోకి.
ఆకుకూరలు పెట్టారు.
అబ్బా.
ఇంకా అన్నం పెట్టాలా?
అన్నం పెట్టినావు నాయన,
అన్నం పెట్టి కానీ పూరీలు పెట్టు.
బజ్జీలు పెట్టు, బజ్జీలు పూరీలు పెట్టు మామ.
బజ్జీలు అవి చేసిరు కదా నాయన, పిండి వంటలు ఏమేమి చేసిరో అవన్నీ పెట్టేసేయండి. ఇవి ఇట్లా పండ్లు అవన్నీ వేరే దాంట్లో పెట్టండి, వేరే ప్లేట్లో.
ఐదు ఐదు.
ఐదైదు పెట్టేసాను
ఏమో దేవుని కాడ ఉంటుంది.
నాయన నువ్వేం అడగకుండా నేను చేసిన అన్నీ పెట్టేసి.
నాన్న. విజయకను విలువరా, పిలుపు.
అన్నం కనిపిస్తలేదు మళ్ళీ.
నాన్న
మధ్యలో పెట్టు మామ.
సరే,
రెండు రెండు పెట్టిన ఆయన ఎక్కువ పెట్టకు, రెండు ఒక్క గింజ అంతే చాలు. అట్లా ఇది అక్కడ పెట్టు, ఇక్కడ తీసుకో, అది తీసుకో.
ఇంకేముంది?
రెండు రెండు అన్నీ నిండిపోతుంది ప్లేట్.
ఇటు సైడ్ పెట్టిన ఆయన, గుడ్డు ఉన్న దిక్కు పెట్టు.
రైట్.
ఇటు సైడ్ కర్రీ ఉన్న దగ్గర పెట్టేసి క్లియర్గా ఉంటాయి, కూర ఉన్న దగ్గర.
ఆన్లైన్ పెట్టాలా? పక్కన దేవుడు.
ఇట్లా ఉండండి మామ మీరు.
నీకు ఏం చేస్తున్నావు?
ఇంకో మామ, అక్కడ ఛాయ్ ఉంది, ఛాయ్
కాబట్టి థమ్స్అప్ పెట్టు.
థమ్స్అప్
అది కూర పెట్టి
ఛాయ్.
పెట్టినా లోపల జరిపి పెట్టాను.
కోటరే పెట్టింది.
అట్లే పెట్టు మళ్ళీ గ్లాస్.
గ్లాసులు ఏముంటుంది?
అట్లే పెడతామా?
పెట్టాలి.
గ్లాస్లో పోసి పెట్టాలి ఏమోరా.
లోపలికి రా విజయ్, కూర్చోడు కూర్చోవచ్చు.
మామ.
ఏం చేస్తుంది మమ్మీ? ఏడుస్తుందా?
మామ చింతవల పండ్లు అవతలున్నాయి.
చిన్న మిట్టి ఓమ్మా చిన్న
అవతల ఉంటాయి అందులో ఫ్రిడ్జ్లో.
నానా నానా.
అక్కడ చూడు మమ్మీ ఆగా శిరీషకి ఎర్రైంది మమ్మీ. ఇద్దరు సేమ్ వేసుకురు జుట్లు.
అవును కదా, రెండు రెండు చెట్లు ఉన్నాయి కాబట్టి.
నా జుట్లు పెద్దగా ఉన్నాయి, అక్క జుట్లు పెద్దగా ఉన్నాయి అని చూసుకున్నట్టుంది.
మమ్మీ అక్క కంటే పెద్దగా అయితే ఒక బిడ్డ నీ చెట్లు.
ఇక్కడ ఇక్కడ చూడ, డాడీ ఆగా జున్ను.
ఇక్కడ చూడు బిడ్డ, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
నీళ్ళు ఏమో.
ఒక కరెంటు చూడమ్మా.
వాటర్ అంటే వాటర్ వాటర్.
చెమ్ము నిండా కదా
అగ్గిపెట్టిందా నాయన?
ప్లేట్ ఎందుకు?
సరే,
ప్లేట్ ఎందుకు?
అక్కడ పెట్టి ముట్టి నాయన, పీట మీద పెట్టు.
ఆడబెట్టు.
ఎదురుగా రెండు పక్క పక్కలు పెట్టేసి ఏం కాదు.
ఏకా
సరే, అదే
నాకే ఉంది ప్లేట్, నాకనే ఉంది ప్లేట్.
మిట్టి ఏంటి
ఏం చేసలే.
ఏం చేస్తలేవా?
నాకు ఎట్లా నాది చేస్తామేమి?
ఇంకేం ఏడుకో.
దీపాలు అక్కడ మలుపునాయన.
మామ
దీపాలు దీపాలు.
నాయన బట్ట పైన పెట్టేసి, ఆడ బట్టలు ఉన్నాయి ఆడ పెట్టేసి ఏం కాదు. పెట్టు.
మామ ప్లేట్లు అట్లే ఉండను.
పెట్టనులే, ఏం కాదు పెట్టనులే. ఆ పెట్టిన దగ్గర జాకెట్ బట్ట పైన పెట్టేసి బాగానే ఉంది. ఆడ లోపలికి అంచుకెట్టు పూలదండకెట్టు, అక్కడ రెండు పెట్టి ఇక్కడ రెండు అట్లా పెట్టేసి.
కాదు,
మధ్యలో ఒకటి
చెట్ల పండ్లు దొరికినాయి తాత.
చెట్టు పండ్లు కదా రా అవి.
ఇవన్నీ చెట్లే, చెట్ల పనులే. ఏడున్నాయి నిన్న నాకు ఇది ఒక్కటే కనిపించింది.
నేను ఈరోజు చెట్టు కూడా బాగానే తిన్నా.
ఇంగులం వేసుకుంటున్నామా?
ఒకటే చెట్టు.
తీసుకురా, ఉంగళం తీసుకురా, అదే ఇస్తాం కదా.
ఏమి నిలబడరా మరి.
ఎక్కడ చేతులు
మన పాత పొలం పడట్లేదు.
అయిపోయిందా అమ్మా?
అయిపోయింది.
పండ్లు దొరికినాయి.
ఇంకేముందమ్మా?
ఉంగరం తెచ్చిరా?
తెస్తాను. చేస్తావా శిరీష? తీసుకురా జల్లిగంట తీసుకో, జల్లిగంట.
ಬಳಗಾಟಿ ಮನಸ್ಸಿನಾವ ಬಾಂಧವನ ಮನಸ್ಸಿನಾವ.
అయిపోయిందా నాయన?
అయిపోయింది.
విజయ మొక్కురా. అమ్మ మొక్కినాక మొక్కుతావు. అమ్మకి మొక్కు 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 మొక్కు. మమ్మీని తీసుకో, మమ్మీని తీసుకో. అమ్మ మొక్కిన తర్వాత అందరం మొక్కుదాం. లేవమ్మ నువ్వు. శిరీష తొందర అయిపోగొట్టిర్రా మీరు కదా?
మాది బంద్ దబ్బున అయిపోయింది.
ఎవరిది?
ఎంగిలో పోయింది.
మీది బాబాయ్ వాళ్ళదా?
ఇద్దరు ఒకటేసారి వచ్చి ఇద్దరు ఇద్దరు తర్వాత మీరు మొక్కురా నాకు.
ఇలా మొక్కుతాను రా దగ్గర దగ్గర.
అమ్మ కూడా మొక్కడం అయిపోయింది. చిన్న మిట్టి నువ్వు మొక్కు బిడ్డ.
మొక్కు మొక్కు మొక్కు.
దొగ్గాడ్స్ వస్తుంది. నాన్న చిన్న మిట్టి ఇక్కడ చూడు బిడ్డ, ఒక్కసారి ఇక్కడ చూడు, ఒక్కసారి ఇక్కడ చూడు.
అక్కడ
చెయ్యి నాకనిక ట్రై చేస్తుంది. తీనాయన ఇక.
మొక్కింది.
మిట్టి.
అయిపోయిందా?
ఫ్లవర్స్. కూర్చో, అనే కూర్చో, బెడ్ పైన కూర్చోపో. నన్ను
అక్కడ పోట్ల మీద.
మొక్కుండ్రా మీరు ఇంకా.
ఆడబెట్టు, ఆడబెట్టు, ఆడబెట్టు.
గుండు మొక్కరారా?
బొట్టు పెట్టుకోలేదా? నువ్వు మొక్కవుతా కూర్చుందా మొక్కదమ్మా.
మమ్మీ నీ బొట్టు.
బొట్టం పెట్టుకోలేదా?
రూమ్ చిన్నగా అయింది.
నీకు మొక్కుపోకూడదు.
ఆగు. అన్న అయినాక నువ్వు చిన్న చిన్న అయినాక నువ్వు అట్లా
అరే మెల్లగా మెల్లగా, అరే.
మెల్ల బేటా, మంచిగా మొక్కు, మంచిగా మొక్కు.
ఎట్లా మొక్కుతున్నా?
చదువు మంచిగా రానని మొక్కాలి బేటా. ఏయ్ మొక్కు.
మళ్ళా
ఫ్లవర్స్ వేసినాక మొక్కాలి.
బొట్టు.
నాన్న మొక్కు, నాన్న వారు.
ఏమో.
మిట్టి నువ్వు మొక్కుకో బేటా. అన్నగాడు మొక్కినాక మొక్కు, మొక్కురా వారు. ఫ్లవర్స్ వేయి, ఫ్లవర్స్ ఆడు ఉన్నాయి చూడు.
అక్కడక్కడ.
ఏ నాన్నమ్మ ఇంకా అక్కడ చూడు. ఏయ్ వేసి మొక్కు, ఏయ్. మెల్ల మెల్ల మంచిగా ఇట్లే వేయాలి బేటా.
మంచిగా వేయాలి బేటా.
మొక్కు మొక్కు. స్వామి అని మొక్కాలి, చదువు మంచిగా రానని మొక్కాలి.
కుంకుమ డాడీ ఉంది కదా, బాగా తిరుగుతుంది మంచిగా.
సరే నువ్వు బేటా
చెమటలు వచ్చినట్టు అవుతుంది.
నువ్వు మమ్మీ.
ఫ్లవర్స్ ఏ బేటా. అక్కడ చామంతి పువ్వులు ఉన్నాయి కదా బేటా. ఏ తీసుకో, బాగానే తీసుకో.
లక్ష్మణ
ఇంకోసారి
ఇంకా మొగ్గు.
పెళ్ళికి పోయినాక వాళ్ళ అమ్మ చెమటలు వచ్చినాయి.
స్వామి అనాలి. అందరు అయిపోయారు కామ మొక్కినా నేను.
అయిపోయింది.
ఇంకా మా డాడీ మొక్క.
చెంబు దగ్గర పూజనా ఇప్పుడు? గొంగడి కూడా పెట్టేసిరా?
గొంగడి, తాడు, చెప్పులు.
గొంగడి, చేతికర్ర,
తాడు.
చెప్పులు కూడా పెట్టేసిరా? చెప్పులు, ఒక తాడు.
ఇగో ఇక్కడ.
అవి పెద్దవాళ్ళకంటే చాలా ఇష్టం కదా విజయ్. గొంగళ్ళు కానీ చెప్పులు కానీ, చేతిలో ఒక కట్టే. బయట నుంచి ఇంటికి రాగానే చెంబుతోటి వాటర్ పెద్ద మనుషులకి అంటే కష్టపడి వస్తారు కదా చేను దగ్గర.
మమ్మీ చూడు ఎట్లా చూస్తుంది. వెళ్తురు కనిపిస్తుంది ఎర్ర.
మమ్మీ నానా
అగమ్మ ఇక్కడ చూడు ఇక జున్నమ్మ, అగ్గు డాడీ చూడు.
మొక్కండి, మొక్కు అమ్మ ఇక్కడ
మొక్కమ్మ జున్న.
మొక్కు విజయ అక్కకి చిన్న పాపని అమ్మకని అమ్మకి. ఏంటి అవును ఫ్లవర్స్ పెట్టలేరు కదా, ఈవినింగే పెట్టిరు కదా ఇక్కడ చెంబు అవన్నీ సాయంత్రం పెట్టిరు కానీ కాకపోతే దీపం పెట్టలేకున్నారా?
అవును, దీపం పెట్టలేదు.
ఓకేనా? మీరు మొక్కుతారా నాన్న ఇక్కడ? నాన్న మొక్కుతారా?
మొక్కులు బిడ్డ.
మొక్కండి బేటా.
ఫోన్ చేస్తాను.
మొక్కు బేటా, ఫాస్ట్గా మొక్కాలి నాన్న. నాయన మొక్కు నాయన.
మూడు ఏడాలు కట్టుకున్నా కూరి వేస్తారా? అందులో వేస్తారా? ముంగల్ పక్కకి వేసి.
గట్ల మొక్కుతున్నా, గిట్ల మొక్కుతున్నా, గిట్ల మొక్కలు కానీ ఇట్లా.
అయిపోయిందా ఇంకా? మంచిగా కూర్చున్నారు అందరు లైన్గా కదా. మిట్టి ఏందంటారా మిట్టికి డ్యాన్స్ చేస్తుంది అంటాను.
ఎగురుతుంది, డ్యాన్స్ చేస్తుంది, అన్నీ చేస్తుంది.
ఏడుస్తుంది, ఆడుతుంది ఆడుతుంది ఏడుస్తుంది.
ఏడుస్తుంది.
ఈమెకేమైంది కళ్ళు ఇట్లా మూస్తుంది? నిద్రకు తయారైనట్టు చేశారు.
నిద్రకు తయారైంది ఇక.
మధ్యాహ్నం వండుకోలేదు, నిద్ర.